హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ 9వ తారీఖున బంద్, ఇవన్నీ మూసివేత అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఈ నెల 9న తెలంగాణ బంద్ పాటించాలని మావోయిస్టు పార్టీ పిలుపునిచ్చింది. ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి జగన్ ఓ కీలక లేఖను విడుదల చేశారు. ములుగు జిల్లా ఏటూరు నగరం మండలం చాల్పాక సమీప అడవుల్లోనే పోకాలమ్మ వాగు దగ్గర జరిగిన పాశవిక హత్యాకాండను తీవ్రంగా ఖండిస్తున్నట్లు లేఖలో పేర్కొన్నారు. ఈ ఎన్కౌంటర్కు నిరసనగా ఈ నెల 9వ తేదీన తెలంగాణలో బంద్ పాటించాలన్నారు. ఇక గత నెల 30వ తారీఖున చాల్పాక పంచాయతీలోని ఓ ఆదివాసీ గ్రామంలో ఏడుగురు సాయుధులను దగ్గర నుంచి అతి కిరాతకంగా కాల్చి చంపారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఈ ఘటనకు కాంగ్రెస్ ప్రభుత్వమే బాధ్యత వహించాలన్నారు. ఓ సంఘ విద్రోహి ఇచ్చిన సమాచారంతో డిసెంబర్ 1వ తేదీన ములుగు జిల్లా ఏటూరు నగరం మండలం చాల్పాక గ్రామ పంచాయతీ అడవుల్లో పోల్కమ్మ వాగు వద్ద తెలంగాణ గ్రేహౌండ్స్ పోలీసులు ఏడుగురి విప్లవకారులకు విషమిచ్చి అతి కిరాతకంగా చంపిన విషయం తెలిసిందే. ఇక నవంబర్ 30వ తేదీ సాయంత్రం ఏడుగురితో ఉన్న మా దళం చాల్పాక పంచాయతీలో ఉన్న వలస ఆదివాసీ గ్రామంలోని ఓ నమ్మిన వ్యక్తికి తినటానికి భోజనాలు ఏర్పాటు చేయమని చెప్పారు. ముందుగానే పోలీసులకు అప్రూవల్గా మారిన ఇన్ఫార్మర్ ద్వారా భోజనంలో విషం కల్పించి స్పృహ కోల్పోయేలాగా చేశారు. ఆ తర్వాత కామ్రేడ్స్ను పట్టుకుని చిత్రహింసలు పెట్టి తెల్లవారుజామున 4 గంటలకు అతి సమీపం నుండి కాల్చి చంపారు. ఇక ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరులకు పేరు పేరున తెలంగాణ రాష్ట్ర కమిటీ విప్లవ జోహార్లు అర్పిస్తుంది అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం జరిపిన పాశవిక హత్యాకాండను తీవ్రంగా ఖండిస్తూ డిసెంబర్ 9వ తారీఖున తెలంగాణ రాష్ట్ర కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిస్తుంది. ఇక యావత్ పీడిత ప్రజలు, ప్రజాస్వామికవాదులు, విద్యాలయాలు తదితర వ్యాపార సంస్థలు బంద్ను పాటించి జయప్రదం చేయాలని కోరారు. ఇక ఈ ఘటనకు కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకులు పూర్తి బాధ్యత తీసుకోవాలన్నారు. ఘటనపై న్యాయ విచారణ జరిపి బాధ్యులైన పోలీసులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లకు అత్యంత విశ్వాసంగా కొమ్ము కాస్తుంది. వారి లాభాల కోసమే దోపిడీ విధానాలను అమలు చేస్తుంది. అందులో భాగంగానే ప్రజా వ్యతిరేక విధానాలకు అడ్డంకిగా మారిన ప్రజా ఉద్యమాలను అణిచివేయటానికి ప్రజా పోరాటాలకు నాయకత్వం వహిస్తున్న మావోయిస్ట్ పార్టీని, పార్టీ నాయకత్వాన్ని లక్ష్యంగా చేసుకుని ఆపరేషన్ కాఘర్ను సాగిస్తున్నారు. ఇక రఘునాథపాలెం, పోల్కమ్మవాగు, దామెరతోగు వంటి వరుస ఎన్కౌంటర్ల పేరుతో హత్యలకు పాల్పడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ కొనసాగిస్తున్న ఈ పాశవిక దాడులను ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు తీవ్రంగా ఖండించాలంటూ లేఖను విడుదల చేశారు.